ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి మహా అద్భుత మహిమకు మరో అపురూప కథనాన్ని మీ కనుల ముందుకు తీసుకొస్తున్నాము. మీకు కనిపిస్తున్న ఇతని పేరు సముద్రాల కృష్ణ. ఊరు నల్లగొండ జిల్లా గొల్లగూడెం. గతంలో మతిని పోగొట్టుకుని అమ్మా నాన్న అనాథ ఆశ్రమాన్ని ఆశ్రయించాడు. శ్రీ పుణ్యలింగేశ్వరుడు అనుగ్రహించిన భాగ్యంతో మామూలు మనిషిగా మారాడు. ఇది దేవుడు సంకల్పించిన దివ్య మహిమ. ఓ అభాగ్యుడు మరో నిర్భాగ్యునికి అన్నం తినిపిస్తున్న తీరు అమోఘం. సాటి మనిషికి సాయం చేయాలన్న సహృదయతను అమ్మా నాన్న అనాథాశ్రమం నుండి నేర్చుకున్నాడు. రోజువారీ దినచర్యలో భాగంగా ఆశ్రమంలో అనేక పనుల్లో ఓ సేవకునిగా తోటి నిర్భాగ్యునితో కలిసి పనిచేస్తున్న దృశ్యాలను కూడా మీరు చూడవచ్చు. మానవత్వం ముందు మనిషి మనస్సు గెలిచింది. సముద్రాల కృష్ణను జీవిత పోరాటానికి సంసిద్ధుణ్ణి చేయడానికి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సర్వమూ సిద్ధపరిచినాడు. గతాన్ని గుర్తు చేస్తున్న నిజాలను తన నోటే పలికించబోతున్నాడు. ఇప్పుడు ఆ దృశ్యాలను కూడా ఆశ్రమం వైద్య విభాగం నుండి ప్రత్యక్షంగా చూద్దాము.
కృష్ణ ఎవరు?
నల్గొండ.
నల్గొండ. ఎట్లుంది ఆరోగ్యం? ఎట్లుంది?
మంచిగా.
అడ్రస్ చెప్తావా?
చెప్తాను.
చెప్పినావా? మళ్ళీ చెప్పు, అడ్రస్ చెప్పు. నువ్వు వచ్చినప్పుడు యాదుకుందా ఇక్కడ? ఎవరు తీసుకొచ్చారు నిన్ను ఇడికి?
సార్.
ఏ సారు? ఆ సారేనా? అడ్రస్ చెప్పు.
గొల్లగూడెం.
గొల్లగూడెం. ఎక్కడ గొల్లగూడెం? నల్గొండనా? మీ అన్న, అమ్మ, నాయన?
తల్లిదండ్రులు చనిపోయారు.
అమ్మ నాయన ఇద్దరు చనిపోయారా? మీ అన్న ఏం చేస్తాడు?
అన్న. అన్న తిరుగుతాడు, ఆయన కొంచెం మెంటల్.
ఆయనకు మెంటలా? నిన్ను ఇప్పుడు వీడికి ఎన్ని రోజులు అవుతుంది తీసుకొచ్చి?
సంవత్సరం దాటి.
సంవత్సరం దాటింది. ఇప్పుడు ఆరోగ్యం అంతా మంచిగానే ఉందా? మరి పోతావా మీ ఇంటికి? పంపించాలనా? పంపిస్తారా?
అన్ని విధాలుగా సిద్ధమైన సముద్రాల కృష్ణ తన నూతన జీవితాన్ని గడిపేందుకు నల్లగొండ జిల్లా గొల్లగూడెం గ్రామానికి బయలుదేరి వెళుచున్నాడు. ఆశ్రమం ప్రేమతో తనని సాగనంపుతుంది. ఈ అద్భుత లీలలను కనబర్చిన పుణ్యలింగేశ్వరునికి శతకోటి దండాలు పెట్టినా తన పునర్జన్మ రుణం తీరదు. మలిన బ్రతుకును మామూలు మనిషిగా మార్చి సమాజం వైపు నడిపిస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి వారి లీలలను ఇప్పుడు చూద్దాము. తాను ఇంటికి వెళుతున్నానన్న సంతోషం తన గుండెల్లో ఉప్పొంగింది. గొల్లగూడెం వచ్చిందనగానే తన ఆనందానికి అవధులు లేవు. ముందుగా వాళ్ల బాబాయి ఇంటికి వెళ్ళారు. వారి మాటలను విందాము.
నేను ఏమవుతాడు పెద్ద మనిషి?
మా అన్న కొడుకు.
నేను కొడుక. ఎన్ని రోజులైనా తప్పిపోయి?
చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులైనా. వీళ్ళు అన్నున్నాను
ఉన్న ఎదురుంగిల్లే.
ఉన్నారు ఎదురుగా ఇల్లు.
వీళ్ళ ఎందుకు ఎట్లా తప్పిపోయి నేను అసలు?
ఇక
ఒకసారి పోతానే మళ్ళీ ఒకసారి వచ్చిండు.
ఒకసారి పోయిండు, పోతే మళ్ళా
ఒకసారి పోతే ఎక్కడ తిరుపతి దగ్గర రిటర్న్ పోయిండు, మళ్ళీ పోయిండు.
రిటర్న్ కొద్దిగా ఇంట్లో పరిస్థితి అది.
ఇంట్లో
వీళ్ళ అమ్మ లేదా?
అమ్మ లేదు, నాయన లేడు, అన్నదమ్ములు ఒక అన్నం మెంటాలిటీ.
లేరు, నాన్న లేరు.
ఇక ఒకడు తాగుబోతు, గీడొకడే కొంచెం మంచిగా ఉంటాడు, ఇంకొకడు ఆడి అక్కడ ఉంటాడు ఆయన సొంతం.
ఇంకొక ఆయన వేరే ఊర్లో ఉంటారు.
ఇక కొద్దిగా పట్టింపు లేదు.
అంటే వీళ్ళు ఎంతమంది అన్నదమ్ములు?
ఆ తరువాత వాళ్ల పెద్ద అన్నయ్య ఇంటికి వెళ్ళారు. అన్న కూతురితో మాట్లాడుతున్న ఆ దృశ్యాన్ని కూడా చూద్దాం.
ఎన్ని సంవత్సరాలు అయితే మీ బాబాయ్ నీకు అవపడకుండా?
ఒక సంవత్సరం 2 సంవత్సరాలు
సొంతం మీ బాబాయ్నేనా? తెలుసా నీకు మీ బాబాయ్ అని? ఇప్పుడు మీ డాడీ ఉండా?
లేడు, బయటికి వెళ్ళిండు, ఫంక్షన్కి వెళ్ళిర్రు వాళ్ళు.
మీ మమ్మీ ఫంక్షన్కి వెళ్ళిరా?
ఆశ్రమ లాంఛనాల ప్రకారం వాళ్ల బాబాయికి సముద్రాల కృష్ణను జాగ్రత్తగా అప్పజెప్పి వెనుదిరిగారు.
ఈయన పేరు కృష్ణ.
ఎన్ని రోజులు?
ఇప్పుడు ఒక 2 సంవత్సరాలు అవుతున్నట్టుంది వెళ్ళిపోయి. అంతకుముందు కూడా పోయిండు, మళ్ళీ వచ్చిండు. 2 సంవత్సరాలు అయింది. ఇక అవకాశం దోలాడారు. ఇక మళ్ళా ఎవరు ఇక దాని గురించి ఆలోచన.
నా ఇంత ముందుకు ఒకసారి ఇట్లా వెళ్తే మళ్ళీ వచ్చిండు, మళ్ళీ పోయిండు. 2 years అవుతుంది. అమ్మ నాన్న ఆశ్రమం వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర ఒక 1-2 years ఉన్నారు. వాళ్ళు మాకు ఇప్పుడు ఒప్పచెప్పారు. వాళ్ళకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇంతటి స్వచ్ఛమైన సేవ చేస్తున్న ఏకైక మానవ సేవా సంస్థ మన Amma Nanna Anada Ashramam కావడం ఎంతో ఆనందనీయంగా ఉంది. అభినందించడానికి మాటలు సరిపోవు. ఇది సత్యదేవుని లీలలకు నిదర్శనమై నిలుస్తుంది. సముద్రాల కృష్ణ జీవితంలో గొప్ప మార్పులు సంభవించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని Amma Nanna Anada Ashramam మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.